తురకపాలెంలో ఉద్దేశపూర్వకంగా జరిపిన నీటి సరఫరా వలన 30 మంది మాలలు ప్రాణాలు కోల్పోయారని మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల వెంకట్రావు ఆరోపించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రివెన్స్ కార్యక్రమాన్ని ముట్టడించారు. కూటమి ప్రభుత్వానికి, అధికారులకు, స్థానిక ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మీడియాతో మల్లెల వెంకట్రావు మాట్లాడుతూ తురకపాలెం గ్రామంలో సంభవించిన మరణాలకు కారకులను అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందచేయకపోవడం బాధాకరమన్నారు. స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు లిక్కర్ వలన మరణించారని మాట్లాడారని తీవ్రంగా ఖండించారు. మృతుల్లో మహిళలు కూడా ఉన్నారని, మహిళలు కూడా లిక్కర్ తాగారా అని ఆయన సూటిగా ప్రశ్నించారు.
సిగ్గు సిగ్గు తురకపాలెం బాధితులు న్యాయం చేయపోవటం. సిగ్గు సిగ్గు పోలీసు వారు లోపలికి రాని పోవటం. సిగ్గు సిగ్గు పోలీసు వారు లోపలికి రాని పోవటం. సిగ్గు సిగ్గు పోలీసు వారు లోపలికి
సరఫరా చేసిన అధికారులను వెంటనే, కలుషిత నీరు సరఫరా చేసిన అధికారులను వెంటనే ఖండించండి. ఎమ్మెల్యే పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు మండి వైఖరిని.
కలెక్టర్ గారు బయటికి రావాలి. కలెక్టర్ గారు బయటికి రావాలి. కలెక్టర్ గారు రావాలి.
We want, we want, we want, we want. నశించాలి ప్రభుత్వం మండి వైఖరి. రామాంజనేయులు రాజ్యాంగం పట్ల విలువ లేని ఎమ్మెల్యే రామాంజనేయులు, రాజ్యాంగం పట్ల విలువ లేని ఎమ్మెల్యే రామాంజనేయులు నశించాలి ప్రభుత్వం మండి వైఖరి.
తాగి చనిపోయాడు అంటున్నాడు.
Shame, shame,
సిగ్గు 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 MLA గారు మాట సిగ్గు సిగ్గు తాగి చచ్చిపోవడానికి కలుషిత నీరుతో చనిపోయాడు.
shame, shame.
మా మానబిడ్డలు కేవలం ఒక కులానికి చెందిన 25 మంది చనిపోతే పట్టించుకోలేని రాజు లేడు.
We want.
జేసీ గారు వచ్చారు. మనం ప్రతిసారి జేసీ గారు సహకరిస్తున్నారు. కలెక్టర్ గారు ఇంతవరకు కూడా కలెక్టర్ ఆఫీస్ కి ఇప్పుడు మూడో పరి రావటం జేసీ గారే ఉంటారు. దీని మీద కలెక్టర్ గారు వచ్చి బాగుంటుంది.
ఈ ఇష్యూ కంటే ఇంపార్టెంట్ ఇష్యూ ఈ జిల్లాలో సార్. జనరల్ గ్రీవెన్స్ జరుగుతుంది. ఒకే దగ్గర ఒక వారంలో 25 మంది చనిపోయినారు, ఒకే సమాజం. అది ప్రభుత్వ వైఫల్యం, తప్పిదం వల్ల, నిర్లక్ష్యం వల్ల. అంటే మేము మనుషులం కదా సార్. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు.
నేను లాస్ట్ మండే గ్రీవెన్స్ కూడా ఇచ్చాను సార్. లాస్ట్ మండేలో కూడా.